హాయ్ అండి, నేను మీ Shravani. Welcome back to our channel Shravi's world nature. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేనైతే ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకైతే కాస్త బాగోలేక ఎయిట్ మంత్ ప్రెగ్నెన్సీలో కొంచెం ఇబ్బందిగా ఉండి ఒక వీడియో కూడా లెంత్ వీడియో నేను మీకు షేర్ చేయలేకపోయాను, ఏమీ అనుకోకండి. అండ్ ఇంట్లో కూడా ఇంకా నాకు పర్మిషన్స్ అయితే రాలేదు. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యాక మీ ముందుకు వస్తానని చెప్పాను కదండి. రాలేకపోవడానికి కూడా రీజన్స్ అవే. ఇంట్లో పర్మిషన్స్ వస్తే మాత్రం నేను ఖచ్చితంగా మీ ముందుకు రావడానికి అయితే ట్రై చేస్తానండి. అండ్ ఈ వీడియో చూడండి, అద్భుతమైన సృష్టి, ఆలోచించదగ్గ వీడియో. ఒక పక్షి ఎగురుతూ ఎగురుతూ కింద పడిపోయిందండి. ఇంకొక పక్షి తన తోటి పక్షి కానీ తన సహపక్షికి ప్రాణం పోసింది. ఆ పక్షి శ్వాస కూడా ఆగిపోయిందండి. బట్ ఆ పక్షి చూసారా ఎంత విలవిల్లాడిపోతుందో. అది ఊపిరి అందించి దానికి ప్రాణం నిలబెట్టేంత వరకు అయితే దాని ప్రాణం చాలా విలవిల్లాడుతుందండి. మనుషుల్లో లేని మానవత్వము ఈ మధ్యకాలంలో ఈ పక్షుల్లోనే ఎక్కువ చూస్తున్నాం అనుకుంటా. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.